అధికారంలో ఉంటే లీడర్ టు క్యాడర్ కాలు ఎగరేసుకొని తిరుగుతారు. కానీ పార్టీ పవర్లో ఉన్న ఆ నియోజకవర్గంలో క్యాడర్ సంతోషంగా లేదు. నాయకుల వైరంతో గ్రూపులుగా విడిపోయారు పార్టీ కార్యకర్తలు. కరవమంటే కప్పకు కోపం, విడవమంటే పాముకు కోపం అన్నట్లుంది అక్కడ కాంగ్రెస్ క్యాడర్ పరిస్థితి.
కాంగ్రెస్ పార్టీలో ఇద్దరు నేతల ఈగో బాన్సువాడ నియోజకవర్గంలో పార్టీ క్యాడర్ని తెగ ఇబ్బంది పెడుతోంది. పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇక్కడి కార్యకర్తలకు ఏ సంతోషం లేకుండా పోయింది. బాన్సువాడ నియోజకవర్గ ఇన్ఛార్జిగా మొదట్నుంచి kasula balaraju కొనసాగుతూ వచ్చారు. బాన్సువాడ నియోజకవర్గానికి పెద్ద దిక్కుగా వ్యవహరించారు కాసుల. అసెంబ్లీ ఎన్నికల ముందు వరకు బాన్సువాడ కాంగ్రెస్లో కాసుల ఎంత చెబితే అంత. అయితే అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్ అధిష్టానం కాసుల బాలరాజును కాదని పక్క నియోజకవర్గమైన ఎల్లారెడ్డి నేత ఏనుగు రవీందర్ రెడ్డికి బాన్సువాడ టికెట్ ఇచ్చింది. పార్టీ అక్కడ ఓడిపోయినా kasula balaraju వర్సెస్ enugu ravinder reddy అన్నట్లుంది బాన్సువాడ కాంగ్రెస్ పరిస్థితి.
గురూజీ రామ్ నారాయణ్ జీ ప్రపంచ ప్రఖ్యాత జ్యోతిష్యులు ఇప్పుడు మన హైదరాబాద్ లో ఎటువంటి సమస్యలకైనా తక్షణ పరిష్కారం చేయబడును. సంప్రదించండి nine triple six five triple one three seven nine double zero triple zero four three five seven.
Assembly ఎన్నికల్లో టికెట్ ఆశించి భంగపడ్డారు kasula balaraju. చివరి నిమిషంలో బాలరాజుని కాదని ఏనుగు రవీందర్ రెడ్డికి ఇవ్వడంతో బాన్సువాడ హస్తంలో గ్రూపు రాజకీయాలు మొదలయ్యాయి. కాసుల ఏనుగు వర్గాలుగా చీలిపోయింది కాంగ్రెస్ పార్టీ. అసెంబ్లీ ఎన్నికల్లో తనకు టికెట్ ఇవ్వలేదన్న మనస్తాపంతో కాసుల సూసైడ్ అటెంప్ట్ కూడా చేశారు. అయితే పార్టీ అధిష్టానం బుజ్జగించడంతో కాసుల అలక వీడారు. కానీ రవీందర్ రెడ్డితో మాత్రం ఆయన సఖ్యతగా ఉండడం లేదట. దీంతో పార్టీ క్యాడర్ కూడా అక్కడ రెండుగా విడిపోయారు. మరోవైపు కాసుల బాలరాజుకు తెలంగాణ రాష్ట్ర ఆగ్రో ఇండస్ట్రీస్ కార్పొరేషన్ చైర్మన్ పదవిని కట్టబెట్టారు. మరోవైపు బాన్సువాడ కాంగ్రెస్ ఇన్ఛార్జిగా ఏనుగు రవీందర్ రెడ్డి కొనసాగుతున్నారు. బాన్సువాడ కాంగ్రెస్ ముఖ్య నేతలిద్దరూ ఒకరికి ఒకరు ఎక్కడా తగ్గడం లేదు. నియోజకవర్గంలో పార్టీ కార్యక్రమం ఏదైనా కాసుల ఏనుగు వర్గాలుగా క్యాడర్ విడిపోయింది. నియోజకవర్గంలో మంత్రుల పర్యటనలు ఉన్నా ఒక వర్గం అటెండ్ అయితే మరో వర్గం కనిపించదు. ఓ నేత వద్దకు వెళితే మరో నేతకు కోపం. దీంతో అవసరమొస్తే ఎవరి దగ్గరికి వెళ్లాలో అర్థం కాక కొంతమంది కార్యకర్తలు తలలు పట్టుకుంటున్నారు. ఒకరి దగ్గరికి వెళితే మరొకరికి కోపమొస్తుందని ఏదో ఒకవైపు ఉండక తప్పడం లేదంటున్నారు బాన్సువాడ కాంగ్రెస్ కార్యకర్తలు. మరోవైపు బాన్సువాడలో enugu ravinder reddy, kasula balaraju ఆధిపత్యం అధికార యంత్రాంగానికి కూడా ఇబ్బందిగా మారిందట. కార్యకర్తలు పార్టీ క్యాడర్ పనుల కోసం అధికారుల దగ్గరికి వెళితే ఏ నాయకుడి తాలూకా అని అడిగే స్థాయికొచ్చిందట వ్యవహారం. ఇలా అధికారులకు ఇటు క్యాడర్కు మధ్య తలనొప్పిగా మారింది ఇద్దరి నేతల ఆధిపత్య పోరు.
ఇన్నాళ్లు పార్టీ అధికారంలో లేదు. ఇప్పుడైనా పనులు చేసుకుందాం, కాస్త సెటిల్ అయిపోదాం అనుకుంటే నేతల మధ్య వైరంతో రెంటికి చెడ్డ రేవడిలా ఉందట బాన్సువాడ కాంగ్రెస్ క్యాడర్ పరిస్థితి. ఈ నేతల వ్యవహారం అధిష్టానం దాకా వెళ్ళింది. ఇద్దరు నేతల మధ్య సఖ్యత కుదిర్చే ప్రయత్నం చేసినా సక్సెస్ కాలేదంటోంది పార్టీ క్యాడర్. వీరిలో మార్పు ఎప్పుడొస్తుందిరా బాబు అనుకుంటోందట బాన్సువాడ కాంగ్రెస్ క్యాడర్. ఈ ఇద్దరు నేతల మధ్య వైరం ఇలాగే కొనసాగితే పార్లమెంట్ ఎన్నికల మీద కూడా దాని ఎఫెక్ట్ పడేలా ఉంది.